భారతదేశంలో ఫస్ట్ ట్రైన్ ఎప్పుడు ఎక్కడి నుంచి నడిచిందో మీకు తెలుసా? 1853 ఏప్రిల్ 16న ముంబై నుండి థానే మధ్యన భారతదేశపు మొట్టమొదటి రైలు ప్రయాణం జరిగింది. దీని యొక్క మొత్తం డిస్టెన్స్ 34 కిలోమీటర్లు, 57 నిమిషాల్లో ప్రయాణం జరిగింది. 400 మంది ప్రయాణికులు దీంట్లో ప్రయాణించారు. దీనికి మొత్తం 3 స్టీమ్ ఇంజన్లు వాడారు. వాటి పేర్లు సాహిబ్, సుల్తాన్, సింధ్. ఈ రైలును గ్రేట్ ఇండియా పెనిన్సులా రైల్వే ప్రారంభించింది. ఇది భారతదేశపు మోడర్న్ రైల్వే ట్రాన్స్పోర్ట్కు స్ట్రాంగ్ ఫౌండేషన్గా మారింది. British Rule సమయంలో India లో ట్రేడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ ఈజీ చేయడమే ప్రధాన లక్ష్యం. అందుకే రైల్వేస్ డెవలప్మెంట్ ప్రారంభమైంది. ఫస్ట్ ట్రైన్ సక్సెస్ఫుల్ రన్ అవ్వడానికి ఆల్మోస్ట్ 8 సంవత్సరాల ప్లాన్ అండ్ కన్స్ట్రక్షన్ జరిగిందని రికార్డ్స్ చెప్తున్నాయి. ప్రజెంట్ మన ఇండియన్ రైల్వేసే ప్రపంచంలోనే లార్జెస్ట్ రైల్వే నెట్వర్క్. ప్రతిరోజు 13,000 మంది ప్యాసింజర్లు దీంట్లో ప్రయాణం చేస్తున్నారు. ఇండియన్ రైల్వేలో మొత్తం 14 లక్షల మంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు. భారతదేశంలో రైలు ప్రయాణం 1853లో మొదలై ఇప్పుడు ఎంటైర్ నేషన్ను కనెక్ట్ చేస్తూ లైఫ్ లైన్గా మారింది. మీరు ఎప్పుడైనా ఫస్ట్ ట్రైన్ గురించి విజిట్ చేసి తెలుసుకోవాలంటే ముంబైలోని ఛత్రపతి శివాజీ టెర్మినస్ రైల్వే మ్యూజియం తప్పకుండా చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.